Chevella M P ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి.
ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్.
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ప్రమాదాలు జరగవా? ఇప్పుడు ఏదో ఒక ప్రమాదం జరిగి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అప్పుడు రోడ్లు బాగాలేవు, నెమ్మదిగా వెళ్తే ఆ ప్రాణం పోతే మీరు ఇస్తారా ఆ ప్రాణాన్ని? మీరు ఇస్తారా ఆ ప్రాణాన్ని? Are you right? ఒక ప్రాణం విలువ మీకు తెలుసా? ఆ తర్వాత అప్పటి నుండి చదువుకొని కష్టాలు పడి ఒక ఇంటర్వ్యూకు వెళుతుంటే రోడ్లు బాగోలేకపోతే నెమ్మదిగా వెళ్తాడనుకుంటే ఇంటర్వ్యూకి అటెండ్ కాకపోతే తన జీవితం పోతుంది, తను ఉద్యోగం సంపాదించలేడు. ఆ ఉద్యోగం మీరు ఇస్తారా? తర్వాత రోడ్లు బాగోలేకపోతే నా ఆటో కానీ కార్లు కానీ డ్యామేజ్ అవుతాయి, వాటి ఖర్చులు మీరు ఇస్తారా? ఆ తర్వాత ఒక టిప్పరే ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక కంకర లోడుతో పోతుంది, ఒక కంకర లోడుతో పోతుంటే ఒకవైపు గుంట ఉంది, ఇంకోవైపు సమానంగా ఉంది. అప్పుడు ఎటువైపు ఒరుగుతుంది? ఒక పక్క ఒరిగి ఇటువైపు బ్యాలెన్స్ కోల్పోయి అక్కడ ప్రమాదం జరుగుతుంది. అక్కడ ప్రాణం పోయినా వెహికల్ డ్యామేజ్ అయినా అవి మీరు ఇస్తారా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఎంపీ సార్ మీరు, ఎంపీ. ఒక గ్రూప్ ఎగ్జామ్ జరుగుతుంది, రోడ్లు బాగా లేకపోతే నెమ్మదిగా వెళ్తాడు, ఓకే నేను ఒప్పుకుంటాను. లేట్ అయిపోతే మీరు అటెండ్ చేస్తారా ఎగ్జామ్కి? మీరు పర్మిషన్ ఇస్తారా? తన జీవితాన్ని మీరు ఇస్తారా? ఇప్పుడు వర్షంలో కానీ రాత్రులు కానీ గుంటలు కనపడవు, అప్పుడు ప్రమాదాలు జరుగుతాయి. ఆ ప్రమాదాలకు కూడా మీరు బాధ్యత వహిస్తారా? ఏం మాట్లాడుతున్నారు సార్? గౌరవప్రదమైన ఎంపీ హోదాలో ఉన్నారు మీరు. అయినా మీకు రోడ్లు వేయడానికి ఎక్కడి నుంచి వస్తాయి సార్ డబ్బులు? ఎక్కడి నుంచి వేస్తారులే? అన్ని అన్ని రాష్ట్రాలు ఉచిత పథకాలే. అధికారంలోకి రావాలి, అధికారంలోనే ఉండాలి. మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బులన్నీ ఉచిత పథకాలుగా పెడుతున్నారు. రోడ్లు వేయడానికి మీకు ఎక్కడ వస్తాయి డబ్బులు? సార్ ఏమైనా మాట్లాడేటప్పుడు ఆలోచించండి సార్, ఆలోచించండి.